T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారందరికీ కూడా మరి ఈ కేతువు అష్టమ స్థానంలోకి వచ్చాడండి. దానివలన డిప్రెషన్స్కి ఎక్కువ గురి కావడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఈ అనేకమైనటువంటి పనుల్లో వేలు పెట్టడం అనేటటువంటిది జరుగుతాయి. మకర రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య మరి డిస్ప్యూట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు, ఈ గొడవలన్నీ కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటివన్నీ కూడా కోర్టుల్లో ఉన్నటువంటివి మరి కాంప్రమైజ్ అవ్వడానికి అవకాశాలు ఇప్పుడు ఎక్కువగా ఛాన్సెస్ లేవు. అవతల వాళ్ళ మాట మీరు వినరనమాట. ఈ యొక్క మకర రాశి వాళ్ళందరూ కూడా వేరే వేరే ఊర్లలో ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు విడిగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే చేపల రొయ్యల చెరువులు జరుగు ఇవన్నీ కూడా బిజినెస్లు మంచిగా కలిసి వస్తాయి. వ్యవసాయం ఇవన్నీ కూడా ఫ్యాన్సీ స్టోర్లు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు, మరి ఎల్ఐసి ఇన్సూరెన్స్లు ఇలాంటి బిజినెస్లు అన్నీ కలిసి రావడం జరుగుతాయి. అయితే ఈ యొక్క శనిగ్రహము అనేటటువంటిది చాలా అద్భుతంగా ఉంది. దీనివల్ల మీ సోదరుల డెవలప్మెంట్ అనేటటువంటివి జరుగుతాయి. మీ భార్యల మీ సోదరులకందరికీ కూడా సహాయం చేస్తున్నారనేటటువంటి ఉద్దేశంతో మరి మీ భార్య కానీ మీ అత్తగారు వాళ్ళు కానీ వైపు వాళ్ళు కానీ కొంచెం అలగడం అనేటటువంటి జరుగుతుంది. కొంచెం అసూయ చెందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా రాహు కుంభరాశిలోకి వచ్చాడు. దీనివలన మీరందరూ కూడా నోటికి సంబంధమైనటువంటి దుర్వ్యసనాలు, తాగుడు ఇలాంటి అవకాశాలు ఎక్కువగా పెరిగిపోతాయి మీకు అలవాటు అవ్వడానికి కొత్తగా ఉన్న వాళ్ళకు కూడా. కాబట్టి అటువంటి స్నేహితుల జోలికి వెళ్లకుండా చక్కగా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. అలా కొత్త కొత్త సినిమా ప్రొడ్యూసర్లు ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా సినిమాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి సెలవులు దొరకవు ఈ వారము. మరి ఇళ్లలో చక్కగా రెస్ట్ తీసుకున్నటువంటి ఆర్మీ వాళ్ళని, సెక్యూరిటీలను కూడా దేశంకి తీసుకువెళ్ళడం, డ్యూటీల్లోకి తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరిగింది. అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని, ఈ యొక్క మల్టీ కలర్డ్ వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే గరిక గడ్డితో మీరు తీసుకొని ఆ గరిక గడ్డిని మీరు పూజలు చేసుకోవడం ద్వారా ఓం గం గణేశాయ నమః అంటూ పూజ చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.